హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ గౌరీ మహేశ్వరి. ఇవి కొన్ని పాత మొక్కలండి. అయితే మనకి వర్షాలు పడుతున్నాయి కాబట్టి పూతలు స్టార్ట్ అయినాయి. కొన్నేమో చీడలు పట్టేసినాయండి. ఏంటంటే మట్టి గట్టిపడిపోయి నేను చూసుకోక మొక్కలేమో కొన్ని ఒళ్ళిపోయినట్టు అయిపోయి పురుగు పట్టేసింది. తర్వాత మిల్లీ బగ్స్ పట్టేసినాయి. ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. కొన్ని మొక్కలేమో బాగున్నాయి, అవి చూపిస్తున్నాను మీకు. ఏంటంటే మనం వర్షాలు పడుతున్నాయి కదా అని వదిలేస్తాము. అదేంటంటే మట్టి మనం వేసే ఎరువులకి మట్టి, ఇసుక అన్ని పాళ్ళు కలుపుతాం కాబట్టి గట్టిపడిపోతాయి అన్నమాట. అదొకటి మనం మట్టి చూసుకుంటూ ఉండాలండి. తర్వాత దీన్ని చూసి బ్రహ్మకమలం పువ్వా అని అడిగారు కొంతమంది కామెంట్స్లో, అందుకే నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. అయితే ఈసారి దోసకాయలు హార్వెస్ట్ అయితే నేను బాగా తీసుకున్నానని చెప్పొచ్చు. చాలా బాగా దోసకాయలు అయితే కాసినాయి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తీస్తూనే ఉన్నాను నేను. వంకాయలు, దోసకాయలు అయితే నేను హార్వెస్ట్లు బాగా చేశాను. మీకు కూడా నేను చూపించడం జరిగింది కదా. నేనైతే కాకరకాయకి ఏంటంటే కాయలు కాసినప్పుడు నేను రాలేకపోవటం, అవేమో పండిపోయి పోవటం అలా జరుగుతూ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే మనకి వర్షాకాలం కాబట్టి మట్టి గట్టిపడిపోతూ ఉంటుంది. చీడపీడలు బాగా వస్తూ ఉంటాయి అన్నమాట, బాగా అటాక్ చేస్తాయి. దానికైతే నేను ఒక చిన్న చిట్కా చెప్తాను ఫ్రెండ్స్. అయితే అది క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. మనం గార్డెన్లో వాడే మట్టినే కొంచెం మనం కొంచెం తీసుకోవచ్చండి.
వంకాయలు అయితే ఈసారి బాగానే వచ్చినాయి ఫ్రెండ్స్.
మనం బయట నుంచి ఎక్కడి నుంచో మనం తెచ్చుకోక్కర్లేదు.
అలాగే చిక్కుడుకాయలు కూడా మొన్న నేను ఇది కూరండాను.
దాన్ని ఒక 2 రోజులు గార్డెన్ సాయిల్ని మనం గనక బాగా నానబెట్టామంటే ఒక బకెట్
ఇవి ఉత్తి గింజలే వండుకోవాలేమో అనుకున్నాను అనమాట, కానీ కాదండి.
వాటర్లో వేసి ఒక 2 గుప్పిళ్ళు 3 గుప్పిళ్ళు మట్టి నిండా నీళ్ళు పోసి మనం ఉంచామంటే కనుక అది చక్కగా ఫర్మెంట్ అయ్యి మనకు మంచి
కాయ గుత్తులు గుత్తులుగా వచ్చేసినాయి. కాయ ఏంటి తెల్లగా ఉంది, వెరైటీగా అనుకున్నాను. మరి మనకు తెలీదు గింజ ఎలా వచ్చింది అనేది. కాయ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ద్రావణం కింద తయారవుతుంది ఫ్రెండ్స్. ఈ చీడపీడల వాటికి ఇప్పుడు ఈ చిక్కుళ్ళకి బాగా చీడ పట్టేస్తుంది.
ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి.
మనం ఇది ఒకటి బాగా చెక్ చేసుకుంటూ ఉండాలి. చిక్కుళ్ళకే కాదండి, అసలు అన్నిటికీ నా తోట నిండా పట్టేసింది అనమాట. బీరపాదులకే కానీ, తర్వాత చిక్కుడు పాదులకే కానీ, తర్వాత వంగ మొక్కలకే కానీ అన్నీ తీసేద్దామా అని అనుకుంటున్నాను.
ఫైనల్గా ఈ గార్డెన్ మొత్తాన్ని చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా అడవిలా ఉందన్నమాట నేను రాకపోవటం. ఇంక అందుకనే ప్రభని గార్డెన్ పనికి మాన్పించేసి ఇంట్లో పని నేను కొంచెం చెప్తున్నాను. ఎందుకంటే మొత్తం అయితే నేను చేసుకోలేనండి, నాకు అస్సలు ఆరోగ్యం బాగోట్లేదు. షుగరు మరి మూలానో ఏమో నాకు తెలియదు కానీ చేతులు అయితే బాగా పుల్లు మంటల కింద ఉంటున్నాయి. ఇక తప్పదు, నేను చూసుకుంటేనే అవుతుంది. నేనేంటంటే తను నీళ్ళు పోస్తుంది కదా అని నాకు ధీమా ఎక్కువైపోతుంది, నేను ఇంక అసలు రావడం అవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా నేనే చూసుకుందాము అనేసి అనుకుంటున్నాను. పాప కూడాను వద్దమ్మా, నువ్వు చూసుకుంటేనే కొంచెం నీకు మొక్కలతో ఉంటే హ్యాపీగా ఉంటావు, నీకు ఇష్టం కాబట్టి నువ్వే చూసుకో, ఇంట్లో పని చేయించుకో ఆంటీ చేత అని చెప్పేసి తను నిన్న సజెషన్ ఇచ్చిందనమాట. తనైతే చక్కగా సెట్ అయిపోయింది ఫ్రెండ్స్. నాకు ఆ విషయంలో హ్యాపీ. పిల్లల కోసం కూడా కొంచెం దిగులుగా ఉంటుంది కదా, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉంటారు. ఈయనేమో డ్యూటీల్లో ఉంటారు, చిన్నదేమో హైదరాబాద్లో ఉంది, పెద్దదేమో ఢిల్లీలో ఉంది. నేనేమో ఇక్కడ ఈ సూజీ సూకీలతో ఇంట్లోనే ఉండిపోతున్నాను, మొక్కల్ని అస్సలు పట్టించుకోవట్లేదు. అందుకని చెప్పేసి తన సలహా మేరకు ఇక నుంచి గార్డెన్ నేనే చూద్దామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఏమంటారు, ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వటం మూలన నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది, వీడియో కూడా ముందుకు వెళ్ళటానికి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్, నేను ఏంటంటే ఇంకా ప్రజెంట్ వీడియో ఏమీ చేయక మా పాత హార్వెస్ట్ వీడియోని చూపిస్తూ ఒక చిన్న ఈ మాట చెప్దాము, ప్లస్ ఆ చిన్న చిట్కా కూడా చెప్దాము అనేసి మీ ముందుకు వచ్చాను అనమాట. అయితే చెప్పాను కదండి, మట్టి ద్రావణాన్ని మనం ఒక 2 రోజులు కనుక నానబెట్టి చక్కగా పై పైన వాటర్ అంతా తీసి మనకు మొక్కలకి స్ప్రే చేసినా పర్వాలేదు. మనకు స్ప్రే కూడా స్ప్రే చేయాలని లేదు ఫ్రెండ్స్, మనం కల్లాపు చల్లినట్టుగా మొక్కల మీద స్ప్రింకిల్ చేసిన వాటరు చక్కగా మనకి చీడపీడలన్నీ కూడా పోతాయి. ఎందుకంటే తోటకూరతో సహా మీకు ఒక వీడియో చూపిస్తాను, అసలు దారుణంగా చీడ పట్టేసింది నా గార్డెన్ అంతా. ఎందుకంటే నా అశ్రద్ధ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే మనకి చక్కగా వర్షాకాలం కాబట్టి ఇది డిసెంబర్ మొక్క అండి, ఇది కూడా చీడ పట్టేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, చూపిస్తానని చెప్పాను కదా, ఈ వంగ మొక్కలు చూసారా, అసలు కాయ ఎదగట్లేదు, మొక్కలు తెల్లగా ఆకులు చూసారా ఎలా అయిపోయినాయో, చీడపీడలు పట్టేసేసి చాలా చిరాకుగా ఉన్నాయి. చూస్తాను ఫ్రెండ్స్, లేదంటే కనుక ఈయన అన్నారు తీసేసేయి మళ్ళీ మనం తెచ్చుకుని వేసుకుందాం అన్నారు. గోంగూర ఒక్కటే మంచిగా ఫ్రెష్గా ఉందండి. కోస్తాను కోస్తాను అంటానే దాన్ని ఊరిస్తున్నాను. అదే చెప్తున్నాను కదా, నేను వెళ్ళట్లా, అది అట్లానే ఉంటుంది. ఆ గోరింటాకు కూడా పాపం ఆషాఢానికి చాలామంది అడిగారు. కిందున్న మొక్క అయితే చాలామంది కోసుకున్నారు, కానీ పైన గోరింటాకు అయితే నేను కోసి ఇవ్వలేకపోయాను. ఒకసారి నేను నాకు రంగులేయటానికి గార్డెన్లో అడ్డుగా ఉందని కొన్ని కొమ్మలు కట్ చేసి పక్కన పద్మ అడిగితే ఇచ్చాను. అది కూడా చిన్నాకని తను పెట్టుకుందో లేదో కూడా నాకు తెలియదు. ఎందుకంటే మనం బలం ఇవ్వకపోతే ఏది ఎదగదు కదా, మనిషి అయినా సరే మొక్క అయినా సరే ఎక్కడిదక్కడే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మట్టి అంతా గట్టి పడిపోయింది. కాకపోతే గోంగూర మొక్కలు, మొన్న మనం నాటుకున్న వంకాయ మొక్కలు కొంచెం అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. తర్వాత ఈ వర్షాలకి ఏమైందంటే మెంతికూర వేసాను నేను, అది కూడా పడిపోయిందండి. అస్సలు మొత్తం ఎండిపోయింది మెంతికూర అయితే. ఇది ఫ్రెండ్స్ అదిగోండి పెయింట్ వేసుకుంటా కొంచెం కొంచెం వస్తున్నాను garden. Thank you friends, thank you for watching. Please like ఇవ్వండి. Thank you, thank you so much.